అప్పటికి పవన్ కళ్యాణ్ సినిమా అనౌన్స్ అయింది. అప్పుడు మీరు సోకాల్ సురేష్ బాబు ఉన్నారు, మీరు ఉన్నారు, మీ తమ్ముడు ఉన్నాడు, శిరీష్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకు ఆ రోజు ఖండించలేదు? ఖండించడం వదిలే, శిరీష్ రెడ్డి గారు లో కూడా ఎట్టి పరిస్థితుల్లో జూన్ ఒకటి నుంచి బంద్ అని చెప్పారా లేదా? అందరు ఇక్కడ తీయండి, అది అందరూ కూడా తెలిసిన విషయమే కదా. మూడు సెక్టార్లలో దీన్ని మీరు నా మీదకు తోలి ఏదో మీరు తప్పించుకుందారంటే అది కరెక్ట్ కాదు. భగవంతుడు ఉన్నాడు, అంతకంతా ఉంచి నా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్, ఆయన అంతా గమనిస్తాడు. అంత అమాయకులు శిక్ష పడితే ఒప్పుకోడు, దుర్మార్గులు చండాలం ఏదో ఏదో అంటారు కదా, మొత్తం తోలు తొక్క తీసి అంతు చూసేస్తాడు నేను దుర్మార్గులు ఎవరన్నా చేశారంటే. ఎందుకంటే నేను పార్టీ పెట్టినప్పటి నుంచి ఉంటున్నాను. పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారి పార్టీ సిద్ధాంతాలు కానీ అది కానీ నేను ఎప్పుడూ అవాయిడ్ చేయలేదు. నాకు నిజంగా చాలా బాధ, నా వ్యాపారాలు మానుకుని ఎక్కువ అసలు ఈ మధ్య చూడండి నా థియేటర్లు నాకు ఈ సినిమాలే చేయటం లేదు. నేను వ్యాపారం బాగోలేదు, సినిమాలు చేయటం లేదు. అయినా సరే సినిమాలు కూడా ఎలాగుంటున్నాయో రా మీరు పేయింగ్ కూడా లేవు చాలామంది. వాటికి నేను మామూలుగా ఉండి ఉంటే మీరు నేనేదో నా మా పవన్ కళ్యాణ్ గారి భక్తుడిగా నేను ఆయన చేసి కార్యక్రమాలు అన్నీ కూడా సిద్ధాంతాలు కానీ జనాల్లో తీసుకెళ్ళే అన్నీ నేను నా అంతటా నేను మా మా జన సైనికులు, వీర మహిళలు వీళ్ళంతా సహాయ సహకారంతో నేను వెళుతుంటే నేను నా నన్ను నా రాజకీయ భవిష్యత్తు మీద మీరు ఈ విధంగా మీ జనసేన నేత అని పేరు చెప్పి మీరు ఈ విధంగా నన్ను బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం? మీరు ఏది ఇప్పటికీ కూడా పత్రిక ముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, హరిహర వీరమల్లు నేను బ్యాన్ చేయండి అని మీరు వీడియో ఉందని అంటున్నారు కాబట్టి అది నిజంగా నిరూపించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, లేకపోతే నేను కోర్టుకి వెళ్తాను మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు. ఎందుకంటే నా భవిష్యత్తు ఆడుకున్నారు మీరు. ఎప్పుడో మే పదమూడున వాళ్ళతోటి పెట్టిన దానికి అప్పుడు అనౌన్స్ లేదు, అది కూడా మేము బంద్ అని మాత్రం అనలేదు. వర్కౌట్ కాకపోతే మూసేస్తామని చెప్పాం కానీ అసలు బంద్ అని మాత్రం కాలేదు. చేత కాలితే చూడండి జిల్లాలో ఇప్పుడు ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఎన్ని థియేటర్లు క్లోజ్ చేసి ఉన్నాయి ఒకసారి చూడండి. మొన్న అందరూ ఆఫీసర్లు కూడా వెళ్ళారు, అన్ని థియేటర్లు చేశారు, ఎన్ని థియేటర్లు మూస్తున్నాయో వాళ్ళు చూశారు. ఇది ఎగ్జిబిటర్ల పరిస్థితి. దానికోసం అన్నాం కానీ మీరు అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపే దమ్ము ధైర్యం ఎవరికి ఉంటుందండి? సోల్జర్స్ జన సైనికులు అంటే ఎవడు అడ్డొచ్చినా సరే ఒప్పుకోరు. అటువంటిది మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు మీరు సురేష్ బాబు, మీ తమ్ముడు శిరీష్ రెడ్డి, సునీల్, మీరు చేస్తున్న అరాచకాలు అందరికీ ఇప్పుడు ఇప్పటివరకు ఎవరో చెప్పడానికి భయపడి ఉంటారు. నాకు మా నాయకుడు చెప్పింది ఒకటే, నిజం నిర్భయంగా చెప్పు, భయపడకు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఎవరు ఇదైనా ఈ సబ్జెక్ట్ అనే కాదు, ఏదైనా సరే మాకు నీతి నిజాయితీ నేర్పించింది మా నాయకుడు. ఈరోజు భారతదేశం మొత్తం నీతి నిజాయితీ నెంబర్ వన్ ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కావాలితే అన్ని సర్వేలు చూసుకోండి, ఆయన నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. అటువంటి ఆయనకి నేను మచ్చ తెచ్చి పని చేస్తానా? నేను నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను. పవన్ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఏ విధంగా చేసినా నేను ఒప్పుకోను, క్షమించను కూడా. ఇది నేను అందరికీ ఎదుర్కొంట ప పత్రికా ముఖంగా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అసలు ఇప్పుడు ఇప్పుడైనా మీరు ఎంత అమాయకత్వంగా ఎంత అమాయకత్వంగా ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారో చాలామంది ట్విట్టర్లో కూడా చేస్తున్నారు. ఆయ్ కమలాసన్ అని పెట్టడం కూడా చాలా చూసాం మనం. దిల్రాజు గారు దిల్రాజు గారు ఒక మీ స్వార్థం కోసం మాలాంటి అమాయకుని బలి చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకండి. మేము నా సినిమా వ్యాపారంలోనే నాకు పవన్ కళ్యాణ్ గారి పరిచయం.
సినిమా ప్రపంచం విస్తృతం అయిపోయింది, అందువల్ల సమిష్టి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం అని దిల్ రాజు గారు మన ప్రెస్ మీట్లో ఎవరి నిర్ణయాలు వాళ్ళు సొంతంగా తీసేసుకుంటున్నారు. ఈ సినిమా ప్రపంచం విస్తృతంగా అయిపోయింది, సో సమిష్టి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు
ఏంటి దానికి ఏం చెప్పాడండి ఆయన? సమిష్టి నిర్ణయాలు తీసుకోపోతున్నాడు.
తీసుకోలేకపోతున్నారు.
సమిష్టి నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటాడండి? నువ్వు సునీల్ తోటి సురేష్ బాబు తోటి ముగ్గురు కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకుంటారా?
అక్కడ సమిష్టి నిర్ణయమా అంటే ఏంటి? స్వార్థం కోసం సమిష్టి నిర్ణయమా? వాళ్ళు ముగ్గురు ముగ్గురు దానికి అప్పుడు సమిష్టిగా ఉంటారు. ఇది ఇండస్ట్రీ విషయం కదా, ఇండస్ట్రీ వచ్చేటప్పటికి స్వార్థం ఎందుకు అర్థం. ఆయన సినిమా ఏంటి రెండు వేల ఇరవై నాలుగు ట్వంటీ ఫస్ట్ మే నాడు వాళ్ళ తమ్ముడు సునీలు పెట్టిన సంతకాలు జూలై నుంచి అమలు జరుగునని పెట్టింది. గేమ్ చేంజర్ సినిమా నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న సినిమాని రిలీజులు ఉన్నాయని దీన్ని తొంగలో తొక్కింది మాట వాస్తవమా కాదా? అప్పుడు ఆ ఆలోచన ఎందుకు ఆచరణ పెట్టలేదు? ఇప్పుడు ఈ ఆలో మా మా వంకన మా వంకన మా మీద నేరం వేస్తే సరిపోద్దని ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిటర్ సెక్టర్ చై చైర్మన్ని ఫోన్లు చేసి ఒత్తిడి చేసి సురేష్ బాబు మీరును ఛాంబర్లో పెట్టండి, ఛాంబర్కి లెటర్ పెట్టండి అని ఆయన ఇదే విషయం నేను చెప్పింది కాదు, నేనైనా వేళ ప్రత్యేకంగా చెప్పడం కాదు. చా అందరు సెక్టార్ సెక్టార్లో కూడా మూడు సెక్టార్లో కూడా సురేష్ బాబు దిల్ రాజు గారు ఫోన్ చేశారు అని చెప్పడం జరిగింది. దానికి మీ తమ్ముడు మీ తమ్ముడు తొడగొట్టాడు, ఆయన కదా బంద్ అని పెట్టింది. మేము బంద్ అన్న పదం ఎక్కడా లేదా, వర్కౌట్ కావటం లేదు, పర్సంటేజ్ విధానం వేస్తే వేస్తాం, లేకపోతే మూసివేస్తాం. మూసివేయడం అంటే ఎలాగ ఇప్పుడు చూడండి అన్ని థియేటర్లు కూడా మూసి ఉన్నాయి, ఈ సినిమాలు లేవు అన్న ఉద్దేశం. అందులోనే ఈ విషయంలో నన్ను టార్గెట్ చేసే దుస్సాహనానికి నిజంగా మీరు చేశారు. మీరు ఎంత స్వార్థపరులో ఇండస్ట్రీలో ఎవరిని కదిపినా దిల్రాజు గారు ఎవరిని కలిపినా చెప్తారు, మీకోసం, మీ తమ్ముడి కోసం, వైజాగ్లో మీ మేనేజర్ శ్రీనివాస్ కోసం, థియేటర్లో అక్కడ ఎగ్జిబిటర్లో ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో. నిన్న ఏదో ఎగ్జిబిటర్లు బాగా ఉన్నాయి, అదేదో నక్కవినంగా ఏమైనా చెప్పారు కదా, బాధలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి సాల్వ్ చేస్తుంది. నువ్వు పెద్దవన్నీ అన్నావు కదా, ఏ ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అందులోనూ కూడా డిప్యూటీ సీఎం హోదాలో తోలు తీసేస్తానని ఆ టైపులో వార్నింగ్ ఇవ్వడంతో మీరు భయపడిపోయి భయపడిపోయి మీరు ఈ విధంగా అది ఎలా తోలాలి ఎలా తోలాలని ఈ విధంగా మీ తమ్ముడిని రక్షించుకోవడం కోసం మీరు పెట్టిన పన్నాగం.
ఆ నలుగురు ఎవరు సార్?
ఆ నలుగురు దిల్ రాజు గారు, దిల్ రాజు గారు తమ్ముడు శ్రీశ్రెడ్డి, అండి సురేష్ బాబు, సునీల్.
సార్, ఒక్క దిల్ రాజు గారు చేసిన ఆరోపణకి పార్టీ ఇంత సీరియస్గా మీ మీద యాక్షన్ తీసుకున్నప్పుడు, పార్టీని నమ్ముకుని పార్టీ వ్యవస్థాపక పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న మెమ్మ మీ మీ మాటను నమ్మి ఆ నలుగురి మీద మీ పార్టీ చర్య తీసుకుంటుందా?
ఏంటి పార్టీకి ఆ ఇండస్ట్రీకి సంబంధం లేదండి. గవర్నమెంట్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఎవరు ఏంటి అన్నది ఆయనకి తెలుసు. తప్పు చేసిన మాత్రం ఎట్టి పరిస్థితి వదలను. రిటర్న్ గిఫ్ట్ బాగా ఇచ్చారు, thanks అని కూడా చెప్పడం ఎంత సీరియస్గా ఉన్నారు. ఆ సీరియస్నెస్ భయపడే కదా ఇలా టర్న్ అయ్యి టర్న్ అయ్యి నన్ను బలి చేయడానికి ప్లాన్ చేశారు. ఇది దారుణం, మీ అందరికీ తెలుసు. పత్రిక ముఖంగా మరొక్కసారి ఈ వీడియో వీక్షించిన వాళ్ళకి మొత్తం ఏంటంటే దిల్ రాజు, సురేష్ బాబు, శిరీష్ రెడ్డి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, సునీల్ మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో అందరికీ. దాన్ని మా మీద పెట్టడం ఎంతవరకు సబో ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఆయన దుర్గేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చెప్పారు, మీకైనా సమస్యలుంటే అందరూ వచ్చి సమస్యలు చెప్పండి అని తెలియజేయమని ఆయన చెప్పారని చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా సరే ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్నారని ఛాంబర్లో అందరికీ మీటింగ్ పెట్టి అయినా చెప్పారా? మీ సమస్యలు అంటే తీసుకురమ్మన్నారు అని ఎప్పుడైనా చెప్పారా? అవి మాత్రం ఛాంబర్లో చెప్పడం లేదు. అంత సానుకూలంగా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, అందరి గురించి తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. మన కష్టాలు తీర్చే దేవుడు ఎవరైనా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన అంతటా అదని మీరు అడగకుండానే ఆయన మీరు కష్టాలు తీసుకురండి అని చెప్పారంటే ఆయన వ్యక్తిత్వం చూసుకోండి. అటువంటి వ్యక్తిని సినిమాని ఆపడానికి మీరు కుట్రలు ఎన్ని పన్ని ఆయన ఇచ్చిన వార్నింగ్కి తిరిగి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
పార్టీ పట్ల
సార్, మీ మీ మీద వచ్చిన ఆరోపణలు అని చెప్పి లేఖలో పేర్కొన్నారు. అందులో సత్యమా అసత్యమా అనేది మిమ్మల్ని చెప్పుకోమన్నారు. అప్పటి వరకు అంటే సస్పెండ్ చేశారు కానీ పూర్తిగా సస్పెండ్ చేయలేదు అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అందులో సత్యమా అసత్యమా దాన్ని మీరే దాన్ని ఏకీభవిస్తారా? అంటే ఎలా వెళ్తారు ముందుకు మరి? అంటే పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
దాంతోపాటు
ఇప్పుడు ఎంత మొత్తం అంతా కూడా మీడియాకి చెప్పారు కదా, పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు? సత్యమా అసత్యమా అనేది మీడియా ద్వారా చెప్తారా?
పా ఏంటి హండ్రెడ్ పర్సెంట్ అసత్యమే అండి. ఇప్పుడు ఇదంతా తెలిసిందంతా మీకు మీరంతా చూస్తున్నారు కదా, ఇందులో డేట్లతో సైతంగా ఉన్నాయి. ఇదంతా చూడండి. ఏంటి ప్రొడ్యూసర్ది మీటింగ్ కూడా చూడండి, పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఛాంబరు సెక్రటరీ గారు లెటర్ కూడా చూడండి. ఇవన్నీ మీకు ప్రూఫ్లు, ఇవన్నీ చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాతే వీళ్ళు ఇదంతా చేసింది. నేనేమైనా మీటింగ్లో కానీ చాంబర్ మీటింగ్లో కానీ ఈ జరిగిన నేను ఒక్కటైనా పాల్గొన్నానా? దేంట్లో కూడా నేను ఒక్క మీటింగ్ కూడా పోలేదు.
పార్టీ తీసుకున్న
సారీ, దాన్ని మీరు గమనించండి. దీన్ని బట్టి దీని వెనక ఎవరు ఉన్నారని మీకు అర్థమవుతుంది కదా. ఆయన చెప్పింది అసత్యమా కాదా?
satyanarayana గారు,
సార్ సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు.
ఏంటి మొత్తం ఈ కుట్ర satyanarayana గారు, ఈ కుట్ర చేసిందంతా నలుగురేనా మరి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. కుట్ర చేసింది అంటే మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడో మే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్న నిర్ణయాన్ని అది ఇలా సినిమాలు ఉన్నాయని ఆ నిర్ణయాన్ని తొంగలో తొక్కేసి ఈరోజు పెద్ద సినిమాలు ఉన్నాయని జూన్ ఫస్ట్ నుంచి అమలు చేయడానికి వీళ్ళు ఎంత కుట్రలు పన్నారో మీకు అర్థమవుతుందా లే చూడండి. మాటలు ఆన్ the record చూడండి, వందని పెట్టింది అతను. ఆ స్క్రోలింగ్ చేసినప్పుడేమో ఈ సోకాల్ సురేష్ బాబు కానీ దిల్ రాజు గారు కానీ సునీల్ కానీ ఎవరన్నా ఖండించారా?
ఇప్పుడు ఇదంతా
ఎవరూ ఖండించలేదు కదా.
సార్
పార్టీకి పంపిస్తారా? ఇదంతా లేఖ రూపంలో అంటే మీరు వెళ్తారా, పార్టీ
ఇప్పుడు
ఇంకో విషయం
కలుస్తారా, లేదా
కాదు కాదు
satyanarayana గారు,
లేఖ రూపంలో పంపిస్తారా?
satyanarayana గారు, satyanarayana గారు.
నేను ఈ అన్ని విషయాలు కూడా ఇదేంటంటే ఈ ఎంత దారుణం ఏంటంటే ఇది మీడియా మిత్రులందరికీ కూడా నా గురించి తెలుసు. నేను హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి ఎంత లాయల్టీగా ఉంటానో మీ అందరికీ తెలుసు.
సార్ ఒక విషయం, ఈ విషయం పట్ల.
అటువంటిది లాయల్టీగా ఉన్నప్పుడు నిజంగా చాలా సాగును. కానీ అందులో మా దేవుడు అందులో చిన్న మ్యాటర్, ఇది సత్యమా అసత్యమా అని నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని బట్టి పార్టీ నా మీద ఏ విధంగా మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు మీకు ఎలాగైతే ఇవన్నీ చెప్పానో ఇవన్నీ కూడా నా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నిజమా అని చెప్పారు.
సార్
మీకు అంతా దిల్ రాజు ఇదంతా మొత్తం అంతా చెప్పాం. ఇది అసత్యమని నా మీద మోపింది అందరికీ తెలుసు.
Satyanarayana గారు,
అది దీన్ని ఇవన్నీ కూడా మీరందరూ ఎలాగా తీసుకెళ్తారు, నేను పర్సనల్గా మొత్తం ఏం జరిగింది ఏంటని మొత్తం అంతా కూడా నేను పార్టీ ఆఫీస్కి తెలియజేస్తాను.
సార్ సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల సార్
అంటే ఇవన్నీ మీ ద్వారా బయట పెట్టడానికి మీ ద్వారా బయట పెట్టడానికి పార్టీ నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చా?
భలేవరండి బా, అలా కాదు. పార్టీ నిర్ణయం అన్నది పార్టీ నిర్ణయం అనేది ఒకసారి గమనించండి. నీతి నిజాయితీకి మారుపేరు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు.
సార్ మీరు పార్టీ నిర్ణయం ఏం చేస్తారు సార్?
తను అసలు అతను మనవడైనా సరే అతను మనవడైనా సరే అతను మనవడైనా సరే మనోడి మీద అభియోగం ఉంది, అంతటి సీతకే తప్పలేదు అగ్ని పరీక్ష.
సార్ ఒక నిమిషం సార్.
అలాగే మనోడైనా సరే అంతటి రాముడే దేవుడు సీతకి అగ్ని పరీక్ష పెట్టాడు. అలాగే నా దేవుడు నాకు అగ్ని పరీక్షను పెట్టాడు. దాన్ని నేను మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ నిర్ణయం సరైనది కాదు అంటున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు సమాధానం?
ఏంటి అలా కాదండి, ఇప్పుడే ఏంటి పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ పార్టీ పెద్దలు కానీ నాకున్న నిజంగా మీరు చెప్పింది కరెక్ట్. చాలా నాకు నా జన సైనికులు, వీర మహిళలు, నా నా తోటి జనసేన పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు. నిజంగా వాళ్ళ ప్రోత్సాహం నిజంగా satyanarayana అన్న నువ్వు పార్టీ లాయల్టీ ఇదేంటో నాకు తెలుసు అని అందరూ నా నా మాతోటే ఉన్నారు. చాలా నాకంట ఎక్కువ బాధపడిన మాట వాస్తవమే. కానీ వాళ్ళు ఒకటి వాళ్ళందరూ కూడా విద్యలో తెలివైన వాళ్ళు కాబట్టి ఇది పార్టీ సిద్ధాంతాలకి వ్యతిరేకంగా వెళ్ళింది కాదు. కాబట్టి ఇది ఓన్లీ సినిమా వ్యాపారానికి సంబంధించిన దాంట్లో ఒక మన జనసేన నాయకుడి మీద ఏంటంటే ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం ముద్రేసింది, దానిని గా ఇలా తెలియజేశారని అనుకుంటున్నారు అందరూ, అంతేగాని వేరే విధంగా
సార్ ఎగ్జిబిటర్ల సమావేశంలో కూడా దిల్ రాజుని తప్పుపట్టారు, అంటే మీ విషయంలో కొన్ని వ్యాఖ్యలు చేయడం మీద. అలాగే పర్సంటేజ్ ఇస్తేనే సినిమాలు వేస్తానని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అనౌన్స్ చేశారు.
అవునండి.
థియేటర్లు మూసేసే పరిస్థితులు ఏర్పడ్డాయి, ఈ టైంలో ఇలాంటివి కరెక్ట్ కాదనేది కూడా చెప్తున్నారు. కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మంత్రి కొన్ని ఏమన్నా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, దీన్ని సంతోషిస్తున్నా ఉన్నారు. అంటే ఇవన్నీ మరి పరిధిలోకి వస్తాయంటారు నెక్స్ట్ నుంచి.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఏంటి ఇప్పుడు కాదండి, డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత ఆ ప్ర కలికి సినిమా నిమిత్తం ఈ పెద్ద మనుషులందరూ వెళితే ఆ రోజు రేట్ల గురించి అన్నీ వస్తే ఆ రోజే చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారు, మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా ముందుకు తీసుకురండి, మేము దాన్ని చర్చించి సీఎం గారి దృష్టిలో మేము అంతా చర్చించి మేము దాన్ని సాల్వే చేద్దామని ఆ రోజే చెప్పారంట. కానీ ఆ విషయం ఎవరు మాకు చెప్పలేదు. చాంబరు అంటారు ఆ విషయం మా వాళ్ళు అందరికీ కూడా పిలిచి ఇలా జరుగుతుంది మీ సమస్యలు ఏంటో రండి సీఎం గారి దగ్గరికి వెళ్దాం ఒక్క మీటింగ్ పెట్టలేదు. సీఎం గారిని కలుద్దామన్న ఆలోచన రాలేదు వన్ ఇయర్ అయినా. నిజం దుర్గేష్ గారు చెప్పింది ఇది, మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. వాళ్ళ స్వార్థంతో నడుపుతున్నారు. వీళ్ళు సినిమా వ్యాపారం ఎప్పుడైతే ఆ నలుగురు క కబంధస్తాలతో ఉందో అప్పటి నుంచి అందరూ కూడా ప్రొడ్యూసర్లు అవనివ్వండి, ఈ మూడు సెక్టర్లు కూడా అందరూ నలిగిపోతున్నారు. వాళ్ళు కరెక్ట్గా ఈరోజు నిన్న పవన్ కళ్యాణ్ కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ సోకాల్ పెద్ద మనుషులు ఎవరు కార్యవర్గంలో కార్యవర్గం సమస్యలతో చాంబర్ ద్వారానే రావమనడం నిజంగా చాలా స్వాగతించవలసిన విషయం. అందువల్ల అందరూ కలిసి ఆ చాంబరు ద్వారా, చాంబర్ ప్రెసిడెంట్ ద్వారా, చాంబర్ కార్యవర్గం ద్వారా వాళ్ళు రమ్మన్నారు. అన్ని సమస్యలు కూడా వాళ్ళ ద్వారా తెలియజేస్తాం.
ఏప్రిల్ పంతొమ్మిది తరపున మీటింగ్ ఏదైతే ఉందో ఆ రోజు అందరిలాగా మీరు ఎగ్జిబ్యూటర్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గీతాకు సంబంధించి ఆర్ట్స్ సంబంధించి వాళ్ళు కూడా రావడం జరిగింది.
అవును
కానీ అక్కడ జరిగిన ఐదు నిమిషాలు పది నిమిషాల మీటింగ్లో కూడా కీలక వీడియో ఫుటేజ్ నా దగ్గర ఉందని చెప్పేసి దిల్ రాజు చెప్పాడు. అయితే అందరూ మాట్లాడేది కూడా అక్కడ లోకల్గా మాట్లాడిన విషయం, కానీ మిమ్మల్ని అందరూ టార్గెట్ చేయాల్సిన అవసరం వచ్చింది.
ఏండి అసలు గీత వాళ్ళు అనగా సురేష్ బాబు అనగా దిల్ రాజు గారు అంతా మీకు తెలియంది చేస్తుంది కదా. గతంలో నేను ఉండేవాడిని అని అరవింద్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా. వాళ్ళ విషయంలో మీకు ఇంకో విషయం, ఏప్రిల్ పంతొమ్మిది విషయంలో ఇలా కావాలితే మా ఎగ్జిబిటర్లు కానీ మా డిస్ట్రిబ్యూటర్లు కానీ ఆ రోజు అడగండి. సురేష్ ఫిలిమ్స్ మేనేజర్ చర్చ జరుగుతుంటే ఏమీ మాట్లాడకపోతే ఏమీ మాట్లాడకపోతే నేను కాల్ కాలితే నిజంగా సీసీ ఫుటేజ్ ఉంటే అది కూడా ఉంటుంది. ఏంటి మా దగ్గరేమో ఈ కవర్లు ఈ కవర్లు చెప్పారు సురేష్ బాబు, మీరు అందరూను స్పీకర్ ఆన్ చేస్తే ఆన్ చేయమేసి మీరు సురేష్ బాబు చేత మొత్తం ఎన్ని కష్టాలు ఉన్న కష్టాలు చేస్తారు, ఏంటి మాట్లాడకుండా ఉంటున్నారు మాట్లాడకుండా ఉంటున్నారు ఏంటి మీ అభిప్రాయంగా ఫేర్గా చెప్పండి అని కూడా ప నేను పంతొమ్మిది మీటింగ్లో ఆ వీడియో కూడా ఉంటుంది ఉంటే నా అది చాలా మంచిది వీడియో కూడా ఉంటే. ఏ ఆ వీడియోలో కూడా ఇంకో విషయం కూడా జరిగింది. ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు చా ఒప్పుకోలే, ఒప్పుకోకపోతే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా మీ అభిప్రాయం ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ గారిని కూడా నన్ను అడిగారు.
డిస్ట్రిబ్యూటర్గా కూడా అంటే నేను కూడా మీ మీతో ఏకీపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ కొన్ని పెడితే రెంట్లు అయితేనే మన డిస్ట్రిబ్యూటర్కి మిగులుతుంది. ఈ డిస్ట్రిబ్యూటర్గా అయితే మీకు ఓటేస్తాను, అందులో తేడా లేదు. ఎగ్జిబిటర్గా ఉన్నాను కాబట్టి ఈ కష్టాలు ఉన్నాయి కాబట్టి ఉంటున్నాను. నేను ఈ దీనికి వేస్తాను దానికి వేస్తాను. ఆ రోజు నేను ఆ నిజంగా ఆ వీడియో ఉంటే మీకు మొత్తం అంతా తెలుస్తుంది.
అనుశ్రీ గారు, మీ కందుల దుర్గేష్ గారు చెప్పారు, విచారణకు ఆదేశించాం, విచారణ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ నలుగురు ఎవరు తీరుస్తాం అని చెప్పారు.
అండి
ఆ విచారణ పూర్తిగా అయిందా కాలేదా, అవ్వకుండానే మీ మీద పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవడం ఎలా చూడాలి?
పార్టీ
పార్టీలో పార్టీ పార్టీ పరంగా ఎలా చూడాలి?
సార్, పార్టీ పరంగా మీరు చూసేది కాదు సార్. ఇది ఇది ఒక పార్టీ నాయకుడిని అభియోగం మోపారు. ఇప్పుడు ఏదైనా చిన్నది ఎగ్జాంపుల్ సార్, మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్లు అయినా సరే అతని మీద ఒక అభియోగం వచ్చిందంటే ముందు అతన్ని పదవుల నుంచి బాధ్యతల నుంచి తగ్గించి అలా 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 అలాగే అలా కాదండి, నేను నేను చెప్పేది వినండి సార్.
విచారణకు ఆదేశించారు కదా, డీజీపీతో చెప్పారు. హోమ్.
ఆ నలుగురు కాదు, నా గురించి చెప్పారు అడిగారు మీరు, నేను నా గురించి చెప్తున్నాను. దాని దా దానికోసం అలాగే చేశారు. కానీ మీరు ఆ నలుగురు గురించి హండ్రెడ్ పర్సెంట్ నేను నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మొత్తం ఛాంబర్లో గవర్నమెంట్ సీసీ ఫుటేజీలు తీస్తే ఛాంబర్లో ఈ ఈ వాడి వేడి చర్చల్లో దిల్రాజు గారు, సురేష్ బాబు ఉన్నారా, శిరీష్ రెడ్డి ఏం మాట్లాడాడు ఇవన్నీ కూడా తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ హోంశాఖ వాళ్ళని నేను కూడా అదే కోరుతున్నాను సార్, మీరు ఆ సీసీ ఫుటేజీలు తెప్పించుకోండి, అందులో నేను ఉన్నానేమో చూడండి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా చాంబర్ మీటింగ్కి వెళ్ళలేదు. ఎప్పుడైతే ఏప్రిల్ పదిహేడవ తారీఖున అనౌన్స్ చేశారో పవన్ కళ్యాణ్ గారి సినిమా, అప్పటి నుంచి నేను దీనికి దూరంగా ఉన్నాను. జూన్ నుంచి అంటే కాలుతో అప్పటి నుంచి చూడండి.
దిల్ రాజు గారు ఏ టెక్నాలజీ వాడారు మన మీద?
అది అదే చాలా చాలా thanks మీ అందరికీ ఇంత ఓపికగా నా ఆవేదన అర్థం చేసుకున్నందుకు. Thank you thank you.
Okay.
అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు.